హాయ్ అండి, welcome to my channel Sailu's Family Tales. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే యాక్చువల్గా మండే రోజు వ్లాగ్ అనమాట. అసలు ఆ రోజు వ్లాగ్ తీయాలనే లేదు, కానీ మా హస్బెండ్ మా పిల్లలు ఫోర్స్ చేసేసరికి అయితే వ్లాగ్ అయితే తీశాను. ఇంకా మార్నింగ్ మార్నింగే లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అండి మా పిల్లలకి ఉండి మా హస్బెండ్కి. ఇంకా యాక్చువల్గా ఆ రోజు వచ్చేసి ఏంటంటే తోటకూర ఫ్రై చేస్తున్నాను అనమాట లంచ్లోకి. ఇంకా అదే కర్రీ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇంకా మా పిల్లలకైతే ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయిపోయాయండి. సాటర్డే నుంచి స్టార్ట్ అయిపోయాయి. ఇంకా మండే రోజు అనమాట. ఇంకా మండే రోజు యాక్చువల్గా మ్యాథ్ ఎగ్జాము. ఆ మ్యాథ్ ఎగ్జామ్కి ఇంక ఇద్దరు కొంచెం త్వరగానే లేపాను. లేపిన తర్వాత ఇంక ఇద్దరు అయితే చదువుకుంటున్నారనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఏంటంటే బాక్సెస్ కూడా పెట్టాను. యాక్చువల్గా చిన్న పాప బాక్స్ తను ముందే సర్దేసుకుంది, ఇది వచ్చేసి పెద్ద పాపది. ఇంకా మా హస్బెండ్ ఏమో ఆయన బాక్స్ పెట్టేసి ఇచ్చేసిన తర్వాత ఇంకా తను కూడా టిఫిన్ చేసి అయితే 7:30కి అలా వెళ్తారండి. ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి 7 అలా అవుతుంది మళ్ళీ. ఇంకా వీళ్ళిద్దరు ఫ్రెష్ అప్ అయిపోయారు. ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా టిఫిన్ చేస్తుంది చిన్నది. ఇంకా పెద్ద పాప కూడా వాళ్ళందరినీ రెడీ చేసి పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించేసి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి పూజ అయితే చేసుకున్నానండి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇంకా ఈరోజు అయితే మండే అండి. మండే రోజు మార్నింగ్ నేను చేయాల్సిన పనులన్నీ అయిపోయాయి అనమాట. ఏం పనులు ఏంటంటే ఈరోజు మెయిన్గా నేను చేసే పనులు ఏంటంటే వాష్రూమ్స్ అయితే క్లీన్ చేసేసాను. ఇంకా మార్నింగ్ నా పని కూడా అయిపోయింది. ఇంకా టిఫిన్ కూడా అయిపోయింది అనమాట. పూజ కూడా చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది. కానీ మెయిన్ బిజీ ఏంటంటే పిల్లలకి ఎగ్జామ్స్ స్టార్ట్ అయినాయండి సాటర్డే నుంచి. ఇంకా యాక్చువల్గా ఈరోజు వాళ్ళకి మ్యాథ్ ఎగ్జామ్ అనమాట. ఇంకా మార్నింగే లేచి కొంతసేపు చదివిపించాను మ్యాథ్. ఇంకా నిన్న అయితే మొత్తం ఫుల్ బిజీ, నా మ్యాథ్ ప్రాక్టీస్ చేయించడమే సరిపోతుంది ఇద్దరికి. ఎందుకంటే ఒకరు 8th ఒకరు 6th కాబట్టి కొంచెం టైం టేకింగ్ అనమాట. ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు అసలు నిన్న ఆఫ్టర్నూన్ మొత్తం అదే సరిపోయింది లంచ్ తర్వాత. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూనే ఉంటుంది, చూడేయండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఏంటంటే బట్టలు మిషన్లో వేయాలి. ఎట్లాగో కొత్త మిషన్ కొనుక్కున్నాను కదా, ఆ మిషన్లో బట్టలు వేసేసేయాలన్నమాట. ఇక నెక్స్ట్ గిన్నెలు కూడా సర్దేసుకోవాలండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూనే ఉంటుంది, చూసేయండి, ఓకేనా?
How you wrote your exam?
Super.
ఎలా వచ్చింది హర్ష?
చాలా ఈజీగా వచ్చింది.
అన్ని కరెక్ట్గా చూసుకొని మంచిగా అది చేసిల్లా?
అయ్యో, very easy.
ఈజీ ప్యాటర్న్ ఇచ్చిలా? పేపర్ హార్డ్గా ఉందా?
మా అమ్మ అసలు ఇంటికి చదువుతున్నా, అందరూ చాలా హార్డ్ చాలా హార్డ్ అంటుండే. మ్యామ్ ఏమో 2 క్వశ్చన్స్ తప్ప ఇంటీజర్స్ గురించి ఏమీ లేదు ఇంకా.
That is the longest chapter you people have, no?
ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ ఉంటుందమ్మా దాని ఎక్స్టెన్షన్.
నీకుంటది అల్జీబ్రా వస్తుంది, అల్జీబ్రాలో ఇంటీజర్స్ వస్తాయి.
ఏం కాదు
అడిషన్ చేయాలి, సబ్ట్రాక్షన్ చేయాలి.
అందుకే సగం మమ్మీ నేర్పించేస్తాను నాకు సమ్మర్ హాలిడేస్లో.
సరే, ఓకే.
వీడియోస్ పెడతా ఉంటే యూట్యూబ్లో రోజు రోజుకి బెటర్మెంట్ ఏమైనా కనబడితే వీడియోస్ పెట్టాలి, పోస్ట్ చేయాలని ఇంట్రెస్ట్ వస్తుందండి. అసలు డే బై డే ఆ వ్యూసే రావట్లేదు, ఇంకెక్కడి నుంచి ఇంట్రెస్ట్ వస్తుందండి. అందుకోసమే అసలు అయితే యాక్చువల్గా ఈరోజు వ్లాగ్ ఏదో అక్కడక్కడ అక్కడక్కడ అయితే తీశాను. ఇక్కడ వచ్చేసి ఏంటంటే పిల్లలకైతే ఇంకా చపాతీ చేస్తున్నాను అనమాట స్నాక్కి. ఇంకా చపాతీ అడిగింది చిన్న పాప, ఎట్లాగో పిండి కలిపి కూడా ఉందన్నమాట ఫ్రిడ్జ్లో, అందుకోసమే అన్నట్టు
ఇంకా కొంచెం టీలో చపాతీ అయితే చేసి ఇస్తానండి. ఇంకా టీలో ఆ చపాతీ నానిపోయిన తర్వాత టీ అంతా తీసేసి ఆ చపాతీ మాత్రం కొంచెం ఇష్టంగా తింటారు ఇద్దరు. ఇక కొంచెం స్టమక్ కూడా ఫుల్గా ఉంటుంది అనిపిస్తుంది అనమాట వాళ్ళకి. ఇంకా అందుకోసమే టీలో అయితే చపాతీ చేసి అయితే ఇచ్చేసాను. ఇంకా వీళ్ళిద్దరైతే తింటున్నారు. మేము కూడా చిన్నప్పుడు బాగా టీ చపాతీ ఉంది అంటే టీ తాగేటప్పుడు కంపల్సరీ టీలో చపాతీ వేసుకోవాల్సిందే. ఇంకా వాళ్ళ బాక్సెస్ ఉన్నాయి కదా, నెక్స్ట్ వాళ్ళకైతే అది ఇచ్చేసి ఇంకా లంచ్ బాక్సెస్ అయితే క్లీన్ చేస్తున్నాను. అందుకోసమే ఈ వీడియో పోస్ట్ చేయడానికి ఇంత డిలే అయిందనమాట. ఎందుకో రోజు రోజుకి అసలు యూట్యూబ్లో వీడియోస్ పోస్ట్ చేయాలంటే ఇంట్రెస్టే రావట్లేదండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఏంటంటే గోచిక్కుడుగాయ అనమాట. సండే రోజు తీసుకొచ్చాము ఈవినింగ్ వెళ్ళేసి. చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. ఒక పావు కిలోనే తీసుకొచ్చాను. చాలా సన్నగా ఫ్రెష్గా ఉండేసరికి ఇంకా అవి వండాలనిపించింది ఆ రోజు నైట్కి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ పిల్లలకి నెక్స్ట్ డే ట్యూస్డే రోజు కంప్యూటర్ ఎగ్జామ్ ఉందన్నమాట. ఇంకా అదే చదువుతున్నారు. ఇంకా నేనేమో కిచెన్లో వంట అయితే స్టార్ట్ చేయాలండి. ఇంకా వీళ్ళు చదువుతున్నారు. ఇంకా నేను కూడా కుకింగ్ అయితే స్టార్ట్ చేశాను కిచెన్లో.
Of how far or long some an
start చేసిన తర్వాత ఇదిగోండి ఇక్కడ చిన్న పాపను అడుగుతున్నాను అనమాట.
If an object
object, no, if an object changes its position with respect to its reference point with time, it is called as motion.
distance.
It is how far, no, it is the measure, no, it is the
Measure.
ఈ ఎగ్జామ్స్ జరిగేటప్పుడు మాత్రము పిల్లలతో
distance.
No.
పాటు నేను కూడా చాలా బిజీగా ఉంటానండి.
Distance distance.
ఎందుకంటే ఇంక ఈవినింగ్ టైం
It is the
కరెక్ట్గా చెప్పు.
వాళ్ళు ఎట్లాగో ట్యూషన్స్కి
Correct.
It is the length between 2 points.
వెళ్ళరు కాబట్టి ఇంకా నేనే కంపల్సరీ చూసుకోవాల్సిందే. ఎందుకంటే మా హస్బెండ్ ఆఫీస్ నుంచి వచ్చేసరికి ఆయన కూడా టైం పడితే ఎట్లాగో మళ్ళీ ఆయన కూడా అలసిపోయి వస్తారు కదా. ఇంకా వచ్చిన తర్వాత తనని ఎందుకు ఇబ్బంది పెట్టడము, ఆయన కూడా టైం దొరికేది ఈవినింగ్ నైట్ కొంచెం టైమే కాబట్టి మ్యాక్సిమం నేనే చూసుకుంటాను. హోంవర్క్స్ నా వంతే, చదివిపించడము నా వంతే, ఎగ్జామ్స్ అప్పుడు చదివిపించడము అన్నీ నేనే అనమాట.
Reflection can you?
ఇంక ఇక్కడ వచ్చేసి పెద్ద పాపను కూడా అడుగుతున్నాను. ఇంకా చిన్న పాపది అయిపోయింది. చిన్న పాప అయిపోయిన తర్వాత ఇంకా పెద్ద పాప. యాక్చువల్గా కంప్యూటర్ ల్యాబ్ ఎగ్జామ్ ఎప్పుడో అయిపోయింది, ఇది ఓరల్ అనమాట.
Dipped into a solution, the electricity is passed between the two rods.
ఇంకా దాని తర్వాత ఇదిగోండి వాళ్ళు అడుగుతూ ఉంటేనే నాకు ఆ గోచి కూరగాయలు కూడా ఇదిగోండి కొన్ని వాటర్ పోసేసి కుక్ చేసేసి ఇంకా గోచికూర కర్రీ ఉన్న చపాతీ లంచ్ చేసేసాను. ఈ విధంగా ఈ మండే అనేది స్పెండ్ చేసామండి. ఈ వీడియో నచ్చితే like and share, subscribe to my channel.